తర్వాత కొంచెం కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. సో ఆ పరిస్థితి ఎవరు తీసుకురావద్దు. ప్రాపర్గా పెన్షన్ ఇస్తున్నాం.
ఐవీఆర్ఎస్ సంబంధించి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చినటువంటి యూజర్స్కి అందరికీ కూడా ప్రెస్ వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
అంటే మీ ఇంటి దగ్గరకు వచ్చి పంచారా లేదా, రెండవది బిహేవియర్ ఎలా ఉంది, పెన్షన్ అధికారి ఇచ్చినటువంటి అధికారి బిహేవియర్ ఎలా ఉంది. సో దీని దగ్గర ఎక్కువ మంది బాగోలేదని చెప్తూ ఉంటారు. సో మన వాళ్ళు పెన్షన్ ఇచ్చేయాలి, హడావిడిగా చేసేయాలని వాళ్ళకి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయకుండా తొందర తొందరగా ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొన్నిసార్లు కొంచెం ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్న వాళ్ళకి ఐవీఆర్ఎస్ లేకపోతే సారీ మన బయోమెట్రిక్ ఐరిస్ సరిగా పడదు. అక్కడ మీరు వాళ్ళతో కొంచెం కోపంగానో లేకపోతే మిస్బిహేవ్ చేసినట్టుగా మాట్లాడితే అవన్నీ వాళ్ళకి గుర్తుంటాయి. సో ప్రతి నెల పెన్షన్స్ మీద ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయి కాబట్టి మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పెన్షన్దారు ఇంటి దగ్గరకు వెళ్ళి ఇవ్వడం, వాళ్ళు ఎందుకు మనం పెన్షన్ ఇంటికి వచ్చి ఇస్తున్నాం అనేది వాళ్ళకి అర్థమయ్యేటట్టు, లేకపోతే వాళ్ళు కన్విన్స్ అయ్యే విధంగా మన బాడీ లాంగ్వేజ్ కానీ మన లాంగ్వేజ్ కానీ ఉండేట్టు చూసుకోవడము. అట్లాగే ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చినప్పుడు ఇట్లా పెన్షన్దారుకి మనం పెన్షన్ ఇస్తున్నప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయి. మీ ఇంటికి లేదా మీ కాల్ నెంబర్కి, మీ ఫోన్ నెంబర్కి ఏదైనా కాల్ వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలు సమాధానాలు, ప్రశ్నలు సరిగా విని సమాధానాలు చెప్పాలని వాళ్ళకి మనం చెప్పాలి. చాలామందికి అసలు ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయనే విషయం పెన్షన్దారులకు తెలియకపోవచ్చు, కానీ ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తాయనే విషయం మనందరికీ తెలుసు. సో పెన్షన్ ఇస్తున్నప్పుడే ఐవీఆర్ఎస్ కాల్ సెంటర్ నుంచి పెన్షన్ కోసం ఎవరైనా కాల్ చేస్తే ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని అడగాలి మీరు. కొన్ని కొన్ని ప్రైవేట్ హోటల్స్ లేకపోతే మాల్స్, రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మన దగ్గర ఉండి ఫీడ్బ్యాక్ అడుగుతారు. ఫీడ్బ్యాక్ మనం మంచిగా ఇచ్చిన దాకా మనం వెంటబడుతున్నట్టుగా అడుగుతారు. ఒకవేళ మనం తప్పుగా ఇస్తే ఏం తప్పు జరిగిందని అడుగుతారు మళ్ళీ. అంటే ఎందుకు మీరు తక్కువ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఏమైనా తప్పు జరిగిందా, మా వైపు నుంచి ఇంకేమైనా కరెక్ట్ చేసుకోవచ్చా అని అడుగుతారు. సో అలాంటి బిహేవియర్ మీ దగ్గర ఉండాలి. మీరు ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి ఏం చేసినా చెల్లిపోద్ది అనుకుంటే కుదరదు.